వార్తలకి పునః స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ను శాసనసభ ఆమోదించింది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో మొదటి నాలుగు నెలలకు అవసరమైన నిధులను ఖర్చు చేసేందుకు శాసనసభ ప్రభుత్వానికి అనుమతినిచ్చింది. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అవసరమైన అదనపు నిధులను ఖర్చు చేసేందుకు కూడా సభ ఆమోదం తెలిపింది. అంతకుముందు బడ్జెట్పై జరిగిన చర్చకు ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడ్జెట్లో వివిధ రంగాలకు చేసిన కేటాయింపులను పూర్తిగా ఖర్చు చేసేందుకు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ఆదాయం, వ్యయం మేరకు బడ్జెట్ ఉండాలనేది తమ ప్రభుత్వ ఆలోచనగా చెప్పారు ఆయన. గతంలో బడ్జెట్లో కేటాయింపుల మేరకు నిధులు అందని పరిస్థితి ఉండేదని, అలాంటి పరిస్థితి రాకుండా పథకాలు, హామీల మేరకు వాస్తవ బడ్జెట్ని రూపొందించామన్నారు.
స్కీమ్స్ ప్రజలకి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది.
గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టేందుకు కొత్తగా అప్పులు చేయక తప్పట్లేదని, ఎఫ్ఆర్బీఎం పరిధి మేరకు రుణాలు తీసుకుని ముందుకెళ్తామని మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో తెలిపారు.
ఆ హామీల్ని అమలు చేయటానికి ఎంత ఖర్చు అవుతుందో ముందుగా లెక్కేసుకొని ఆ ఖర్చు ఎంత వస్తుందో ఆ ఖర్చుకు అనుగుణంగా నీకు ఆదాయం ఉందో లేదో కూడా చూసుకోకుండా బడ్జెట్ తయారు చేసేటువంటి పరిస్థితిని మనం గత పది సంవత్సరాలు చూసాము అధ్యక్ష. అలా చేయటం వల్ల పెద్ద ఎత్తున ఈ బడ్జెట్లో తయారు చేసినటువంటి అనేక స్కీములకి రావాల్సిన నిధులు అందకపోవటం వల్ల ఆయా వర్గాలు బడ్జెట్లో నిధులైతే కేటాయించారు, కానీ దాని నిధులు రిలీజ్ కానీ ఆ రిలీజ్తో వారు పొందాల్సినటువంటి ఉపశమనం కానీ పొందలేకపోయారని చెప్పడం కోసమే మేము చాలా సందర్భాల్లో ఉన్న వాస్తవ బడ్జెట్ని తీసుకొని రావాలని గతంలో కూడా మాట్లాడాం. మనం కూడా ఇంకో ట్వంటీ పర్సెంట్ పెంచితే ఇది మూడున్నర లక్షల దాకా పోయే ప్రమాదం ఉంది. మూడున్నర లక్షల దాకా బడ్జెట్ అనౌన్స్ చేసి చెప్పిన స్కీమ్స్ అన్నిటికీ ఇందులో డబ్బులు కేటాయించేసి మనం పెట్టేస్తే ఆ రోజు సపట్లు కొడతారు అందరూ, ఆ రోజు అయిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ ఇదే సేమ్ సిస్టమ్, డెట్ సర్వీసింగ్ డబ్బులు ఇస్తాం, శాలరీస్కి ఇస్తాం, ఎస్టాబ్లిష్మెంట్కి ఇస్తాం, లేకపోతే ఇంకా కొన్ని కంపల్సరీ చేయాల్సినటువంటి లోన్ ఇస్తాం, మళ్ళీ మిగతా స్కీమ్స్ అన్నిటికీ డబ్బులు లేకుండా చేతులు ఎత్తేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పోతాం. మోర్ మీనింగ్ఫుల్గా వాస్తవాలకు భిన్నంగా ఇటువంటివన్నీ పెట్టేసి చివరికి twenty percent twenty five percent gap ఇచ్చేసి అవన్నీ చేయకపోవటం వలన ఏమవుతుందంటే చాలా ప్రమాదం జరుగుతుంది.
రాజకీయ పార్టీలకు